హలో అందరికీ, ఈరోజు స్పెషల్గా నేను చూపించబోయేది వచ్చేసి బటర్ చికెన్. అది కూడా 5 కేజెస్ తోటి ఒక అకేషన్ కోసం నేను ఫస్ట్ టైం బటర్ చికెన్ని 5 కేజెస్ చేశాను. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసి ఏమి యాడ్ చేయకుండా ఉడకబెట్టేస్తున్నాను.
నెక్స్ట్ ఇంకో పాత్ర తీసుకొని అందులో హోల్ స్పైసెస్ అన్ని యాడ్ చేసి అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా ముక్కలుగానే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక 100 గ్రాముల జీడిపప్పు, ఒక 8 నుంచి 10 పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ టొమాటోలు కూడా అలాగే ఒక 8 పెద్ద టొమాటోలు కూడా తీసుకున్నాను. కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ కారం కోసం ఎండుమిర్చి మీ కారంకు తగ్గట్టుగా మీరు యాడ్ చేసేసుకోండి. నేను 5 కేజెస్కి సరిపడా యాడ్ చేసి మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. ఈలోగా మన చికెన్ కూడా ఉడికిపోయింది. చూసినా కదండి, ఇలాగ బాగా మగ్గిపోయిన వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పెద్ద కడాయి తీసుకొని ఒక 100 గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. అందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర తరుగు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ
మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దీని అంతటిని కూడా ఈ ఫ్రై అవుతున్న దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నా కదండి, ఇదంతా కూడా సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. నెక్స్ట్ సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, పెప్పర్ పౌడర్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నది యాడ్ చేసేసుకోండి. మీరు మంచి కలర్ రావాలంటే Kashmir red chilli powder add చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి మన అమూల్ క్రీమ్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే పాల మీద మీగడైనా సరే యాడ్ చేసుకోండి. Next extra flavour, main flavour వచ్చేసి తందూరి మసాలా, చికెన్ తందూరి మసాలా అనేది కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ఆల్రెడీ 60% ఉడికించుకున్న చికెన్ ఏదైతే ఉందో అందులోని వాటర్ అంతా తీసేసి ఓన్లీ చికెన్ పీసెస్ని యాడ్ చేసి మూత పెట్టి కుక్ చేసుకున్నాను. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మన వాటర్, రిమైనింగ్ వాటర్ ఏదైతే ఉందో అదంతా యాడ్ చేసి ఇంకా సరిపడినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తరుగు కూడా యాడ్ చేసి మూత పెట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. చూస్తున్నా కదండి, ఈ విధంగా మనం కుక్ చేసుకున్నట్లయితే మన ఇంట్లోనే ఇంత పెద్ద మొత్తంలో అంటే 5 kgs of butter చికెన్ని ఇంత సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే లెమన్ స్క్వీజ్ చేసుకొని సరిపడినంత యాడ్ చేసేసుకోవడమే. చూస్తున్నా కదండి, ఈ విధంగా మన ఇంట్లో బటర్ చికెన్ అది కూడా 5 కేజీలతోటి సూపర్గా తయారై.